నీకు ఇప్పుడు ఒక పరీక్ష పెడుతున్నాం అందులో మా వాళ్ళందరికంటే నీవు తెలివైన వాడివని నిరూపించుకోవాలి లేదా అరగంట సాగులో తాడా తేలిపోవాలి నా నిజానికి అబద్ధానికి ఎంత దూరం ఉంది నేను చెప్తే మీ తెలివంట బయటపడుతాయా ఏ సాగుదా అది నిజమే మంత్రి గారు మీరు చెప్పండి నిజానికి అబద్ధానికి ఎంత దూరం ఉందని కదూ అడిగారు ఆ రెండింటికి భూమికి ఆకాశానికి ఉన్నంత దూరం ఉంది అలాగా నాని బాబా నువ్వు చెప్పు తూర్పుకి పడమరకి ఉన్నంత దూరం ఉంది కోట్లింగం గారు తమ అభిప్రాయం వారి అభిప్రాయమే నా అభిప్రాయం నువ్వేమంటావు చెప్పు మేము ఈ రామన్నా నువ్వు చెప్పు చెబుతా ఇనుకోండి నిజానికి అబద్ధానికి దూరం పెట్టాడు పెట్టినా అంతే కదా కళ్ళతో చూసేది నిజం చెవుతో ఈనేది అబద్ధం దానికి దీనికి దూరం కద్యా ఇంకొకటి అడుగుతారు తెలుపులోను నలుపులోను ఎరుపు ఉన్నది అది ఏది ఇంద్రకనుసు కాదు దానిమ్మ పండు నేరేడి పండు ఇంకా నాయో ఒక్క మీరు అడిగిన దానికి సమాధానం మడుసల్లో ఉంటారు రగతం ఏం కాదు ఏం కాదు చెప్తా ఎన్నుకోండి మడిసి నల్లగా ఉన్న రకతం ఎరిపేదా మడిసి చల్లగా ఉన్న రకతం ఎరిపేదా ఇందా కాదన్నా కదా ఎరినాయల ఒక పండ అక్కడ ఆ చివర చూడండి ఈ పివాసి తొక్కకుండా చుట్టూ తిరిగి రాని పంటితో గాని ముట్టుకోకుండా తీసుకురావాలి వెరీ ప్రశ్న తొక్కకుండా పండు చేత్తో ముట్టకుండా ఈ రావణ గారు మాత్రమే ఎలా చేస్తాడు ఈ మర్యాద రామన్న ఈ విశాలపుర సామ్రాజ్యానికి మహారాజు చేస్తున్నారు